హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అలాగే నా డైలీ రొటీన్ ఈరోజు ఎలా ఉండబోతుంది, ఏంటి, ఎలా గడిచింది, అనుకోకుండా ఏం రెసిపీస్ చేశాను, ఎన్ని రెసిపీస్ చేశానో మీకైతే ఈ వ్లాగ్ మొత్తం చెప్ స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. అలాగే ఏమేమి చేశాను కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే, నేను మన ఛానల్ కోసమని కాదు, ఇంట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కాబట్టి దాన్ని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే క్యాప్సికమ్ టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, స్పైసీగా చాలా బాగుంది. Idli dosa rice super combination అనమాట. ఇదంతా ఎలా చేశాను ఏంటి అనేది మీకు తెలియాలంటే నా వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈరోజు మార్నింగ్ లేచి కాస్త ఎందుకో బాబా పాటలు అయితే పెట్టుకోవాలనిపించింది. ఫస్ట్ అయితే పూజది చేస్తూ బాబా పాటలు అయితే పెట్టుకుంటూ వినేసాను. ఇంక వినేసిన తర్వాత పిల్లలకి మార్నింగ్ లంచ్కి అది బ్రేక్ఫాస్ట్ కింద పల్లీ చట్నీ చేసేసి, ఇంక నైట్ నేను ఇడ్లీ రుబ్బు రుబ్బాను అనమాట. అదైతే ఒక పక్క ఇడ్లీ పెట్టాను, ఒక పక్క ఊతప్పం వేసాను. అంటే మాకు వాళ్ళకి కలిపి పిల్లలైతే ఇడ్లీ తినేసి వెళ్ళిపోయారు. నేను మా కోసం అని చెప్పేసి ఒక పక్క ఇడ్లీ పెట్టాను, ఒక పక్క ఊతప్పం వేసాను. ఇంకా మా టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఈ రోజైతే నేను ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఒకరు హాస్పిటల్లో ఉంటే ఆ డీటెయిల్స్ అవన్నీ నేను ఇదివరకు చెప్పాను చాలాసార్లు మీకు, అవన్నీ రివీల్ చేయను అని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే నేను రెసిపీస్ ట్రై చేశాను. ఏంటంటే పొటాటో ఫ్రై చేశాను. అలాగే మా పిన్ని ఉల్లిపాయ తిందని చెప్పేసి ఉల్లిపాయ లేకుండా కొన్ని ప్రిపేర్ అయితే చేశాను అనమాట. అవి ఏంటంటే ఫస్ట్ పొటాటో ఫ్రై చేశాను ఉల్లిపాయలు లేకుండా, అలాగే పప్పు కూడా తెల్లుల్లిపాయలు లేకుండా చేశాను, కొబ్బరి పచ్చడి. ఇవి పిన్ని ఐటమ్స్ అనమాట. ఇంకా రైసు, రసం, అలాగే ములంకాడ టమాటా కర్రీ. ఇది ములంకాడ టమాటా కర్రీ కూడా కాదు, ఒత్తి ములంకాయలు ఉల్లి మసాలా వేసి రుబ్బేసి చేశాను అనమాట. ఇది అంటే వాళ్ళ కోసం చేసిన రెసిపీ. అలాగే వాటితో పాటు ఒత్తి రైసు కర్రీస్ ఏమి ఇస్తారని చెప్పేసి ఇంకా ఏదైనా స్వీట్ చేద్దాం ఏంటి అనుకుంటే సేమియా పాయసం ఇవన్నీ కామనే కదా అని చెప్పేసి కొర్రబియ్యం పాయసం అయితే చేశాను. కొర్రబియ్యం పాయసం ఎలా చేశాను ఏంటి అనేది డీటెయిల్గా మరొకసారి నీకు మీకు ఎప్పుడైనా వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ చేస్తారు సంధ్య, దానికి ఏముంది స్పెషల్ అంటే అది నేను ఎలా చేశానో చూస్తే అది మీకే అర్థమవుతుంది అనమాట. ఎలా చేశాను ఏంటి అనేది మీకు అప్పుడు డీటెయిల్గా చెప్తాను. యాక్చువల్గా కొర్రబియ్యం పాయసం పాలతో బాగా ఉడికించేసి, ఎంత ఉడికించినా మనం తీసుకున్న దానికి కొంచెం అవుతుంది. అదే నేను చేసే పద్ధతిలో కనుక చేస్తే క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, అలాగే అందరికీ సర్దడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ రెసిపీస్ అయితే స్టా చేసేసానండి ఆల్రెడీ. అనుకోకుండా మా పిన్ని వాళ్ళతో పాటు ఇంకా వేరే గెస్ట్లు కూడా వచ్చారు. మా చిన్నత్తగారు, అదే మా చిన్నమాయ గారు వాళ్ళ అబ్బాయిను ఆ అత్తగారు వచ్చారు. వాళ్ళకి కూడా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, వీళ్ళకి వాళ్ళకి కలిపి. ఇంకా చెల్లి పిన్ని ఏం వద్దన్నారు. ఏం వద్దు అంటే మా పిన్ని ఈరోజు శుక్రవారం లలితాదేవి పూజ చేస్తుందని ఉల్లిపాయలు ఏం తిన్నమ్మా అందుకని చెప్పేసి నాకు ఉల్లిపాయలు లేకుండా చేసి వాళ్ళు అదే తినేస్తారంటే మా చెల్లి నేను తిన్నందేమో మరి. అయితే ఏం చేద్దాను ఏంటి అంటే ఏమి ప్రత్యేకించి పెట్టకక్క నాకేముంటా పెట్టి అంది. నేను ఇంట్లో ములంకాడలే ఉన్నాయి, సరే వాళ్ళకు వాళ్ళిద్దరికే కదా, మేము ఇంకా పొటాటో ఫ్రై పప్పు ఉంటుంది కదా దాంతో అడ్జస్ట్ అయిపోవచ్చు అని చెప్పి నేను ఇంక రైతు బజార్కి వెళ్ళలేదు.
వాటితోనే అడ్జస్ట్ అయిపోయి వంట చేసేద్దాం అనే లోపు ఈ లోపు మా మరిదాలు వచ్చారు. అదే మా అత్తగారు మా మామయ్యగారు, ఇంకా మా మా అత్తగారు మా మరిది వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి కూడా అందులోనే షేర్ చేస్తాను ఆ ఫుడ్లోనే. ఇంకా చూ చూసారు కదా కొర్రబియ్యం పాయసం అసలు ఇంత చిక్కగా ఇలా రావాలంటే నేను ఎప్పుడైనా ఈసారి తీసుకొచ్చి మరొకసారి రెసిపీ చేసి పోస్ట్ చేసి రెసిపీ చేసి పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే గబగబా, ఎందుకంటే తను కూడా వచ్చేసాడు ఆల్రెడీ, మా మరిది మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చేసాడు. కాకపోతే అలా హాస్పిటల్ ఉండి తనకి బాగా బోర్ కొడుతుంటే కాస్త సీఎంఆర్ సెంటర్లో అది తిరిగి వస్తాను పర్వాలేదా అని అడిగాడు. ఇంకా పర్వాలేదని చెప్పాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళకైతే క్యారేజ్ అయితే కట్టాలి, వీళ్ళకి అన్నం పెట్టాలి. ఈ సమ్మర్లో ఎలా ఉంటుందంటే వేసవికాలం వంట చేయకుండా ఏదో వాటర్ కానీ జ్యూసులు కానీ తాగి తాగి బతికే పద్ధతి ఉంటే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. అంటే నాకైతే పర్ ఎక్కువగా అనిపిస్తుంది, ఎందుకంటే చెమట్లు వంటగదికి రావాలంటేనే భయం వేస్తుంది. మొత్తానికైతే అన్ని కర్రీసు అన్ని కూరలు అన్నీ అయిపోయాయండి. ఇంకా అన్నీ కట్టేసిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకురావాలి. అంత జాగ్రత్తగా తీసావేంటి సంధ్య అంటే ఉల్లిపాయ వేసిన కర్రీ కదండి, మళ్ళీ మా పిన్నికి వేసి ఇచ్చిన దాంట్లో మళ్ళీ కలిసిపోతే అదొక ప తప్పు కదా, అందుకని చెప్పేసి జాగ్రత్తగా మెల్లిగా తీస్తున్నాను. ఇంకా చెమ ఉదయం నుంచి నాన్ స్టాప్గా చేస్తుంటే పన్నెండున్నరకైతే తెమిలింది. దానికి తోడు వాటర్ ప్రాబ్లం ఒకటి, ఇంకా బొట్లు గిట్లు ఇంకేమి లేవు. మొత్తానికైతే మధ్యాహ్నం వాళ్ళకి క్యారేజ్ కట్టేసి ఇచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళు కూడా భోంచేసి ఎటోళ్ళు అయితే అటు వెళ్ళిపోయిన తర్వాత డ్రెస్ కటింగ్ అయితే ఇంక రెగ్యులర్గా నా డ్యూటీ ఉంటుంది కాబట్టి నా డ్యూటీ నేను చేసుకుంటున్నాను. అయితే గిన్నెలు అయితే బోల్డు పడ్డాలండి దానికి, ఇంక వేరే మ్యాటరు. అంటే వండిన వంటలు ఏం లేదు కానీ నాకు ఎక్కువగా ఈరోజు ఎందుకు బాగా కష్టం అనిపించింది అంటే అదేం పెద్ద రెసిపీస్ ఏం కాదు, పెద్ద వంటలు ఏమి కూడా కాదు. మహా అయితే ఏముండని కొబ్బరి పచ్చడి చేశాను, బంగాళదుంప కర్రీ చేశాను, ములంకాడ మసాలా కర్రీ చేశాను, పప్పు చారు అన్నం అంతే. అప్పడాలు ఏవో అయిపోయింది తప్ప అంతే, అంతకు మించి ఏం చేయలేదు. పాయసం. కాకపోతే ఎందుకు నాకు బాగా స్టెయిన్ అయినట్టు బాగా అలసిపోయినట్టు అయిందంటే నిన్న కొలే రాలేదండి. ఈరోజు వాటర్ ట్యాంక్ కింద నింపి పైకి ఎక్కించేటప్పటికి కనీసం ఒక పది పదిహేను సార్లు అయితే ఎక్కి దిగి ఉంటాను. సెకండ్ ఫ్లోర్ కనీసం పది పదిహేను సార్లు ఎక్కి దిగాలంటే ఎలా ఉంటుంది, నాకు అదొక కోపము ఏడుపు రెండు వచ్చేసాయి. ఈరోజు చాలా బాధ అనిపించింది అలా ఎక్కి దిగి ఎక్కి దిగుతూ ఉంటే. కొంచెం కోపం కూడా ఆటోమేటిక్గా దానంతటికి అది కూడా వచ్చేస్తుంది. కోపం వస్తే, ఎక్కువ కోపం వస్తే ఏడుపు కూడా వచ్చేస్తుంది. అది మా సహజ లక్షణం అనమాట. మా కా మాకు నేనంతే, మా చెల్లి అంతే, మా చిన్న చెల్లి అంతే అనుకుంటాను. ఆల్మోస్ట్ మా దగ్గర దగ్గర నాకు తెలిసిన ఒక ఐదుగురు ఆరుగురు ఆడపిల్లలు మాత్రం మా అక్కలు ఇద్దరు అవ్వచ్చు, అలాగే మా చెల్లి ఇంకో చెల్లి కూడా అవ్వచ్చు. మాకు కోపం వచ్చినా ఏడుపు వస్తుంది, ఏడుపు వచ్చినా ఏడుపే వస్తుంది. మాకు అది ఏంటో మరి కోపం వచ్చినా కూడా ఒక్కోసారి తట్టుకోలేక ఆ ఏడుపు కూడా వచ్చేస్తుంది, బాధ వచ్చినా ఏడుపే వస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెంసేపు అలా కూర్చొని అప్పుడు డ్రెస్ అయితే కట్ చేసేసి ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఫినిష్ అవుతుందో లేదో నాకైతే తెలీదు. ఇంకా ఈ లోపు అయితే ఇంకోటండి, డ్రెస్ అయితే కట్ చేసేసి ఇంకా డ్రెస్ కూడా స్టిచ్ చేస్తాను. అంటే గిన్నెలు అవి కాస్త తోమేసి ఎటోలు అటు వెళ్ళిపోయిన తర్వాత, అంటే మా మరిది మా అత్తగారు కూడా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అన్నీ క్లీన్ చేసేసి డ్రెస్ కట్ చేశాను కదా, అది కూడా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను.
ఇంకో విషయం మీతో కూడా షేర్ చేసుకోవాలి. యూట్యూబ్ కోసం అని చెప్పేసి నేను ప్రత్యేకించి రెసిపీస్ ఏం చేయను. ఎందుకంటే దీనికి ఒకసారి దానికి ఒకసారి సపరేట్ సపరేట్గా కొంచెం కష్టం. ఎందుకంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే చెయ్యొచ్చు దానికోసం దీనికోసం, కాకపోతే సపరేట్ సపరేట్గా. కాకపోతే నేనంటూ ఒక బడ్జెట్ ఒక తీరు వేసుకుంటానండి, ఆ లెక్కలో చేస్తానన్నమాట. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో అలాగే మీతో షేర్ చేసుకుంటాను. అందులోనే నేను ఏదైనా రెసిపీ ట్రై చేస్తే మీతో షేర్ చేస్తాను తప్ప యూట్యూబ్ కోసం అని చెప్పేసి ప్రత్యేకించి ఎప్పుడూ చేయలేదు. ఇంక ముందు చేస్తానేమో లేదో కూడా నాకైతే తెలియదు. అంటే ఇంట్లో ఏదైతే వాడుకుంటామో ఏదైతే చేస్తామో దాన్ని బట్టి నేను చేస్తాను. అలా అని చెప్పేసి ఎక్కువగా వంటలు చేసేసి అంత ఖర్చు పెట్టేయడం నాకు ఇష్టం ఉండదు. ఫస్ట్ అయితే ఇంకా డ్రెస్ కుడుతూ పిల్లలకి ఈవినింగ్ అయితే చా ఈ మధ్యన కొంచెం ఏది హెల్తీగా ఇవ్వలేకపోతున్నాను, ఇవ్వట్లేదు, నాకు టైం కుదరట్లేదని కాస్త క్యారెట్ బీట్రూట్ కలిపి వాళ్ళకైతే జ్యూస్ చేసి అయితే ఇచ్చానండి. కొంచెం పాలు వేసేసాను అనమాట. మా వాడు కొంచెం తాగడానికి కొంచెం ఊ ఆ ఊ అన్నాడు. ఇంకా నేనైతే మొత్తానికైతే ఇద్దరికి కలిపి బాగా షేర్ చేసేసి అంటే అంటే వాళ్ళకి ఎటువంటి పిప్పి అది ఏమీ రాకుండా కాస్త బాగా గ్రైండ్ చేసేసి వడ నీట్గా వడపెట్టి ఒట్టి వాటర్ లాంటిది వాళ్ళకి వేసి అయితే ఇచ్చాను. ఒత్తి వాటరే అంతే, ఇంకా గడగడా తాగేయడమే వాళ్ళకైతే. తినైతే ఒక గ్లాస్ తీసుకుంది, వాడి కొంచెం కష్టంగా తాగించాను. ఈవినింగ్ స్నాక్స్ అయితే అయిపోయింది. ఇంకా చెప్పాను కదా మంచి రెసిపీ కూడా చేశానని, క్యాప్సికమ్ టమాటా పచ్చడి అని. టమాటా ప పచ్చడిలే ఎందుకు చేస్తున్నావు అంటే నేను చెప్పాను ఇప్పుడు మీకు, ఇంట్లో ఏదైతే వాడుతున్నామో దేనికోసమైతే నేను చేస్తానో ఆ పర్పస్ మీదే మీకు చూపిస్తాను తప్ప ప్రత్యేకించి నేను రెసిపీస్ అయితే చేయట్లేదు. ఇప్పుడు క్యాప్సికమ్ టమాటా పచ్చడి ఎందుకంటే ఇడ్లీ రుబ్బు ఉంది కాబట్టి దానికి కాంబినేషన్ కింద చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని తెల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ తెల్లుల్లిపాయలు తొక్క తీసేసి ఒక నేను తీసుకున్నవి ఏంటంటే ఒక పది పన్నెండు ఉంటాయి. తొక్క తీసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అంటారు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఆవాలు జీలకర్ర అవేం అవసరం లేదు. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందు ఈ ఫ్రై అవుతుండగానే నేను క్యారెట్ క్యా సారీ క్యాప్సికము టమాటా కూడా నేను కట్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే రెండు క్యా క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. ఇగోండి ఇవి నేను బాగా క్లీన్ చేసుకొని రెండు పైన తొడుము ఉంటుంది కదా, తొడుము తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా రెండు క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. ఇవి క్యాప్సికమ్ వేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం టమాటాస్ వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే కొంచెం మగ్గిపోవాలన్నమాట. ఆ మగ్గిన తర్వాత అప్పుడు మనం టమాటాస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ కళాయిలో వేగుతుంటే కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఏదో చీరలకి ఎలా వర్ణిస్తామో అలా బాగుందన్నమాట. రెడ్ గీ గ్రీను అక్కడక్కడ వైట్ వైట్గా చాలా బాగా అనిపించింది. మొత్తానికైతే క్యాప్సికమ్ టమాటా పచ్చడి బాగా ఫ్రై అయ్యి అలా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా తొందరగా మగ్గాలంటే కాస్త సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని కనీసం ఒక టెన్ మినిట్స్ ఉంచితే కనుక చక్కగా మగ్గిపోతాయి. అప్పుడు చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి ఏదైనా కూడా వేడివేడిగా మిక్సీ అయితే పట్టకూడదండి. బాగా చల్లగా అయ్యాక మిక్సీ పడితే, ఎందుకంటే మనం మిక్సీ పడతాం కాబట్టి ఆటోమేటిక్గా మిక్సీలో వేసిన ఏ ఐటమ్ అయినా కొంచెం వేడెక్కుతుంది. మనం రుబ్బుకునేది వేరు, అందుకే అంటారు రుబ్బింది టేస్ట్ వేరు, మిక్సీలో వేసింది టేస్ట్ వేరు అని. మనం మిక్సీ చేస్తే కాస్త వేడెక్కుతుంది కాబట్టి చాలామంది అలా అంటారు. అందుకే బాగా చల్ల చేసుకు వేసుకుంటే మొత్తానికి వే చాలా చాలా స్పైసీగా టేస్టీగా ఉండి క్యాప్సికమ్ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. అంటే నేను క్యాప్సికమ్ చాలా తక్కువ వాడతాను నా వంటలో, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. కానీ రెసిపీ మాత్రం చాలా హైలైట్గా వచ్చింది, మీరు ట్రై చేయండి. అయితే ఇంకా చెప్పాను కదా ఇడ్లీ రుబ్బుందని చెప్పేసి ఒక పక్క ఊతప్పం వేసేస్తున్నాను ఉదయంలాగే. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒక పక్క ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా ఎవరికి ఏది నచ్చితే అది తింటారు. కాకపోతే దీని కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి. చక్కగా పప్పు అన్నంతో కనుక ఈ పచ్చడి తింటే సూపర్గా ఉంటుంది. చాలా బాగా నచ్చింది నాకు. కాకపోతే ఏంటంటే ఇడ్లీ పెట్టాను ఇడ్లీ పెట్టాను అనుకుంటే ఈలోపు అతను ఏమన్నారంటే అట్టు వేసి అట్టు దీనికి బాగుంటుంది కదా అని చెప్పేసి. అంటే అప్పటికే చాలా టైం అయిపోయింది, మిషన్ కుట్టి లేచినప్పటికి ఇంకా ఒక్కొక్కటి వేసుకుని కూర్చుంటే టైం అవుతుంది అని చెప్పేసి అతనికి పలుచగా ఉంటే తింటారని అతనికి రేకు మీద అట్ ఊతప్పం అయితే వేసాను. కాస్త పెద్దదిగానే వేసాను, అంత ఉండకూడదు. కాకపోతే నాకు అప్పటికే కొంచెం చిరాగ్గా అనిపించి పెద్దది వేసాను. ఒక పక్క నేను కళాయిలో ఇంకొకటి అయితే వేసుకున్నాను అనమాట. ఇది మొత్తానికైతే ఈరోజు నా డైలీ రొటీన్ ఇలా గడిచింది. చాలా రెసిపీస్ చేశాను, ఎంత టైం పట్టిందో, చాలా చాలా టైం పట్టింది. అలాగే నా మిషన్ ఇన్ని రెసిపీస్ చేస్తూ నా మిషన్ పని కూడా నేను కంప్లీట్ చేసుకుంటూ ఈరోజు రెసిపీ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నా డైలీ రొటీన్ ఎలా ఉందో ఏంటో అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.